హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఐస్ క్రీమ్ అనేది హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. పిల్లలు ఎక్కువగా ఈ సమ్మర్లో ఐస్ క్రీమ్ అడుగుతూ ఉంటారు కదండి. బయటివి కాకుండా ఇంట్లో ఈజీగా పదే పది నిమిషాల్లో అయిపోయే హెల్తీగా ఐస్ క్రీమ్ అనేది ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్ వే కూడా ఇంట్లో ఉన్న వాటితోనే చేశానండి నేను. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు వేయించుకున్న పల్లీలు తీసుకొని ఇందులో వేసేయండి. ఇలా వేసేసి కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టేయండి మెత్తగా. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, నేనైతే యూనిబిక్ తీసుకున్నాను. మీకు ఏది ఇష్టమైతే ఆ బిస్కెట్ ప్యాకెట్ అనేది తీసుకోవచ్చు, ఏదైనా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే పల్లీలని పేస్ట్ లాగా ఇలా చేసుకున్న తర్వాత నేను తీసుకున్న ఈ ఐదు రూపాయల బిస్కెట్ ప్యాకెట్ని ఇందులో వేసేసాను అనమాట. ఇలా బిస్కెట్స్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం. ఇందులోనే ఒక అర లీటర్ వరకు పాలు అనేవి యాడ్ చేసుకోండి. ఇలా పాలు యాడ్ చేసుకొని గరిటె పెట్టి కలుపుతూనే ఉండాలి. ఇవి మనకి చుట్టూ కూడా మీగడలాగా కడుతుందండి. ఆ మీగడని తీసి మరలా గరిటెతో కలుపుతూనే ఉండాలి. మనకి పాలు అనేవి సగం వరకు బాయిల్ అయ్యే వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలు
పాలు మనకి సగం అయిన తర్వాత అంటే కొంచెం చిక్కబడతాయండి. అలా చిక్కబడిన తర్వాత
మన దగ్గర మిల్క్ పౌడర్ ఉంటుంది కదండి, ఆ మిల్క్ పౌడర్ వచ్చేసి ఒక నాలుగు టీ స్పూన్ల వరకు ఇందులో యాడ్ చేసేసి బాగా కలుపుకోండి, ఉండలో గడ్డలో ఎక్కడా లేకుండా. మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ అనేది ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. మీరు ఈ షుగర్ బదులు బెల్లం అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ యాడ్ చేశాను. షుగర్ కూడా మెల్ట్ అయ్యే వరకు మొత్తం కూడా ఇలా బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత మనకి ఈ పాలు అనేవి కొంచెం చిక్కబడతాయండి. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా మనం పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న పల్లీలు, బిస్కెట్స్ ఉంది కదండి, ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం ఇలా పాలల్లో వేసేసుకుందాం. ఇలా పాలల్లో వేసేసి ఎక్కడ గడ్డలు ఉండలు లేకోకుండా మొత్తం కూడా బాయిల్ చేయాలి. మనం ఇందులో బిస్కెట్స్ అనే పేస్ట్ పట్టాం కాబట్టి మనకి గడ్డలు కట్టే అవకాశం ఉంది. అలా గడ్డలు కట్టకోకుండా పాలు అనేవి కలుపుకుంటూ ఇలా మొత్తం కూడా కరిగే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా మొత్తం కూడా ఎక్కడ గడ్డలు లేకోకుండా మొత్తం కరిగే వరకు కూడా కలుపుతూ ఇది చిక్కబడే వరకు కూడా ఇలా గరిటె పెట్టి కలుపుతూనే ఉండాలి. ఇందులో మీకు కావాలి అంటే ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. లేదు ఫుడ్ కలర్ ఇష్టం లేని వారు స్కిప్ చేసేయండి. నేనైతే ఇలా ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకొని మొత్తం కూడా బాగా ఇలా బాయిల్ చేసేయండి.
ఇలా మొత్తం కలుపుకుంటూ కుక్ చేసేయాలి. ఈ మొత్తం కూడా దగ్గరికి వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించండి. చిన్న మనకి మొత్తం కూడా తిక్కగా అయిపోయింది కదా. ఇలా తిక్కగా అయిన తర్వాత దింపేసి గరిటె పెట్టి ఫ్యాన్ కింద కానీ లేదా మామూలుగా అయినా సరే ఒక పది నిమిషాలు ఆరిపోనివ్వండి. ఇలా ఆరిపోతే మనకి మొత్తం కూడా ఇందులో ఉన్న వేడంతా పోతుంది. ఇలా వేడిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని చల్లారిపోయిన ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేయండి. ఇలా వేసేసుకొని మొత్తం కూడా వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకండి. మూత పెట్టేసి రెండే రెండు తిప్పులు తిప్పండి. మనకి మెత్తని పేస్ట్ లాగా అయిపోతుంది. చాలా హెల్దీ అండి. పిల్లలు ఐస్ క్రీమ్ అడగగానే మనం బయట నుంచి కొనుక్కొస్తూ ఉంటాము, కానీ అవి హెల్దీయో కాదో మనకు తెలియదు. కానీ ఇంట్లోనే ఇలా హెల్దీగా చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా లాగించేస్తారు. ఇప్పుడు ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా మూత పెట్టేసి రెండే రెండు తిప్పులు తిప్పండి. మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, దండంలాగా ఇలా మెత్తగా వస్తుందన్నమాట బ్యాటర్ అనేది. ఇప్పుడు ఇలా వచ్చిన ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా ఒక బౌల్లోకి తీసుకొని, లేదా మీకు గ్లాసులో అయినా సరే తీసుకోవచ్చు, లేదా మీకు కేక్ మోల్డ్స్ ఉంటాయి కదండి అందులోకైనా సరే తీసుకోవచ్చు. నేనైతే ఇలా బౌల్లోకి తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇందులో ఈ బ్యాటర్ మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత వేయించుకున్న పల్లీలు ఉంటాయి కదా, వాటిని ఇలా పైన డెకరేట్ చేసేయండి. ఇలా పైన వేసేసి మీ ఇష్టం అండి, మీకు పల్లీలు ఇష్టం పల్లీలు వేసుకోవచ్చు, లేదా బాదం పప్పులతో అయినా చేసుకోవచ్చు. పల్లీ ప్లేస్లో మీరు బాదం లేదా కాజు మీ ఇష్టం ఏదైనా సరే వేసుకోవచ్చు. ఇలా వేసేసి
సిల్వర్ పేపర్తో కానీ ప్లేట్తో కానీ కవర్ చేసేయండి. కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో ఒక పన్నెండు గంటల పాటు హైలో పెట్టేసి ఉంచేసారంటే మనకి ఐస్ క్రీమ్ అనేది ఇలా రెడీ అయిపోతుంది. పిల్లలు ఐస్ క్రీమ్ అడిగినప్పుడు హెల్తీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చేయండి. బయట కొనే వాటికంటే కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే వాళ్ళకి హెల్దీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఖర్చు కూడా చాలా తక్కువ అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. చూసారు కదా, ఐస్ క్రీమ్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఐస్ క్రీమ్ అనేది నేను ఇలా రెడీ చేశాను. మీకు ఇష్టమైతే, నా వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఐస్ క్రీమ్ అనేది రెడీ చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.